హలో అండి, vadapallis kitchen నుంచి ఉషావరం మాట్లాడుతున్నాను. ఇవాళ కాలీఫ్లవరు, బంగాళాదుంప, శనగపప్పు, గుడ్డు వేసి మసాలా వేసి కూర వండుతున్నానండి. పరోటాల్లో కనుక ఇంకేటిలో కంటేనండి ఎరగదీసేస్తా కూరండి. ఇదిగోండి, చిన్న బంగాళదుంప ముక్కలు రెండు ఉడకబెట్టేస్తున్నానండి. ఎందుకంటే అండి అందులో రసం పోతే షుగర్ అంత ఉండదండి. షుగర్ ఉన్న వాళ్ళు ఉంటారు, కొన్ని తినకూడదు అంటారండి దుంప. అందుకని మేము వాడమండి. ఒకవేళ కొన్ని సబ్జీల్లో దుంప లేకపోతే రుచి ఉండదండి మా సిద్ధాంతం ప్రకారం. ఇదిగోండి క్యాబేజీ, కాలీఫ్లవర్ అండి. ఇదిగోండి, ఇది వేడి నీటిలో వేసామండి. నీళ్లు మరగబెట్టి అందుకు కొంచెం ఉప్పు వేసి అందులో వేసాము. రెండు రకాలుగా ఇది మనకి కలిసి వస్తుందండి. ఎందుకంటే అండి కాలీఫ్లవర్లో విపరీతమైన గ్యాస్ ఉంటుందండి. అది పోవాలి అంటే మనం వేడి నీటిలో వేస్తే అది ఆ విధంగా దిగిపోతుందండి. ఇదిగోండి శనగపప్పు నానబెట్టానండి. ఇదిగోండి ఉల్లి నూరేమండి. 2 లవంగాలు, యాలక్కాయ, దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర వేసుకుంటే సరిపోతుందండి. లేదు మీ దగ్గర మసాలా పొడి ఉన్నా కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. మేమైతే ఇలాంటి కూర వండితే గుడ్లు మట్టి కంపల్సరీ వేసుకుంటామండి. ఏ కూరలో ఏది తినాలో అది అందమండి, తినాలండి. ఈ కూరలో గుడ్లు చాలా బాగుంటాయండి. అందుకని ఇదిగోండి ఇందులో ఏంటంటే ఉప్పు వేసానండి. ఈ క్యాబేజీ కాలీఫ్లవర్లో అండి ఉప్పు వేస్తే ఏంటంటే అండి పురుగు పుట్ట ఏమన్నా ఒకవేళ పురుగు ఏదైనా ఉన్నా పచ్చ పురుగు ఉన్నా అది బయటకు వచ్చేస్తుందనండి. ఇదిగోండి ఇందాకనగా వేసి ఉంచేవండి అలాగా. ఇదండి కూర వండబోతున్నానండి. ఇదిగోండి నూనె మరిగిన తర్వాత వేయాలండి. నూనె మరక్కితం వేసామంటే అవి అంటుకుపోతాయండి. కొంచెం వేడెక్కనిద్దామండి. ఇదిగోండి రెండే వేస్తున్నాం. ఒకళ్ళు మా ఇంట్లో ఏడించుకుని తినకండి. గుడ్డుకి చిన్న కన్నం పెట్టాలండి, లేకపోతే పేలుతుందండి. చిన్నది పర్వాలేదండి, లేకపోతే అది పేలిపోతుంది. ఇదిగోండి వేడి దాంట్లో ఈ ఇదిగోండి, ఇలా వేసి కొంచెం వేగించుకోవాలండి. ఇప్పుడు ఇది నీటిలో వేస్తే ఏంటంటే అండి, పసిరి వాసన పోతుంది, కంపొస్తాయండి కాలీఫ్లవర్ కొంచెం. ఆ తర్వాత మీకు పురుగులు ఏమన్నా ఉన్నా కానీ పచ్చ పురుగులు పైకి వచ్చేస్తాయండి. ఆ గ్యాస్ ఉన్నా కానీ మనకి దాని ద్వారా పోతుందండి. ఈ దుంప కూడా అండి, చాలామంది దుంపలు తినరు కదండి, తప్పనిసరి ఈ కూరలో దుంప టమాటా కంపల్సరీ అండి. శనగపప్పు అయితే టమాటా వేయం కానీ నాకు ఈ కూరలో మట్టుకు కంపల్సరీ వేస్తాం. వాసన పోవాలండి, వేగించాలి కొంచెం బాగా దీన్ని. అంత కొంచెం వేగిందామండి. ఈ లోపల మనం ఏదన్నా పని ఉంటే చూద్దాం. కొద్దిగా చూసారండి, రంగు మారినాయండి, వాసన పోయిందండి, అంత వాసన రావట్లేదు. ఇదిగోండి పచ్చిమిరపకాయలు, ఏదో కొద్దిగా జీలకర్ర వేసానండి, తాలింపు లేకపోయినా మేము పర్వాలేదండి ఈ కూరకి.
జీలకర్ర ఆవాలు వేసానండి.
ఇదిగోండి శనగపప్పు సాయంత్రం రొట్టెలో కూడా ఉంటుందని కొంచెం ఎక్కువ నానబెట్టుకున్నామండి. ఇదిగోండి బంగాళదుంపలు.
ఇదిగోండి.
ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి కొద్దిగానే. ఉల్లిపాయ వేస్తున్నానండి. ఉల్లి వేస్తున్నానండి. నేనైతే మాకు గరం మసాలా ఎక్కువ ఉంది ఇంట్లో కదండి, అందుకని అదే వాడుతున్నానండి. ఉల్లిపాయ కొంచెం ఎక్కువ వేస్తున్నాను, గుజ్జు కడుతుందండి. పసుపు అండి, చిన్న టేబుల్ స్పూన్ తీసాను, కొంచెం కలర్ ఉంటే బాగుంటుందని ఎక్కువ వేసానండి. ఉప్పు అండి, ఉప్పు అండి కదండి, ఇంట్లో వాడాలండి. చిటికుడు కారం ఉంటేనే అందం ఉంటుందండి, అందం ఉంటుంది, బాగుంటుంది కూడా కూర అండి. ఇదిగోండి నీరు వస్తుంది కదా, మూత పెడదామండి. మసాలా వేద్దాం, అసలు నేను మర్చిపోయి చెప్పండి. గరం మసాలా కొంచెం వేసి మూత పెట్టేద్దామండి. మసాలా పొడి కొద్దిగా వేసానండి. మూత పెడదామండి. సన్న సెగ మీద వేగితే పచ్చి వాసన పోయేటట్టు ఉంటుందండి. మీకు రొట్టెలోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుందండి. పూరీలు అయితే ఇంకా మరి చెప్పొద్దండి కూర అసలు. రొట్టి కానీ పొరోటాలు అయితే అండి బాబా బాబా చాలా బాగుంటుందండి. నేను చాలా బాగుంటుందని చెప్పటానికి మరి నా కూరలన్నీ నాకు బాగానే ఉంటాయి. మీరు కూడా చేసి చూస్తే తెలుస్తుందండి. ఇది వండేసి కొద్దిగా చారు పెట్టేసామంతే అండి. ఇంక ఇవాళ కూర మూత పెడదామండి. ఇదిగోండి ఏగుతుంది, చాలా మటుకు ఎగిపోయిందండి. ఇంకొకసారి వేగిందామండి. ఇదిగోండి అచ్చ తప్పు వేగిపోయింది. ఇలా పెట్టుకున్న పొరాటాలకు బాగానే ఉంటుందండి. నీళ్ళు పోసుకుందామండి. మీకు చూసారు కదండి, ఎగిపోయింది. ఇగో ఆ గుడ్లు రెండు వేసి వంకాయ కూర వచ్చేసిందంటే పాప మూత పెట్టుకుంటున్నామండి. ఇదిగోండి ఉప్పు కారం అన్నీ ఫస్ట్ క్లాస్గా ఉందండి కూర. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. వావ్, కలర్ అయితే కలర్ఫుల్గా కూడా ఉందండి. టేస్ట్కి వాసన కూడా చాలా బాగా వస్తుందండి.
అసలు సీజన్లో దొరుకుతాయి ఇక్కడ, అన్ని సీజన్లోనే మన ఆంధ్రాలో అన్ని కూరలు దొరికేస్తున్నాయండి. ఈ పువ్వు మేము అసలు అక్కడ ఉన్న నాళ్ళు 40 సంవత్సరాల సీజన్లో తప్ప ఎప్పుడు చూడలేదు, తినలేదు కూడా అండి. ఇక్కడ అన్ని సీజన్లో ఇగోండి, ఒకళ్ళు గుడ్డు వేగించింది తింటారు, ఒకళ్ళు గుడ్డు వేగించింది తినరండి. మా ఇంట్లో అందుకే రెండు రకాలు, ఒకటి వేగించదు, ఒకటి వేగించదు. చూసారండి ఎంత బాగున్నాయో కూర అయితేనే. ఒక కొద్దిగా ఉడకాలండి, అంత నీరుంటే బాగోదు. మూత పెట్టుకుందామండి.
ఇంకా కొంచెం దగ్గర రావాలండి.
దగ్గర పడాలండి. గొజ్జులా ఉంటే అంటే ముద్దలా ఉండాలండి అన్నంలో కలుపుకోవటానికి. ఇదిగోండి, గ్యాస్ తగ్గించేనండి. ఇది ఈ మాత్రం గొజ్జు ఉంటే సరిపోతుందండి. అంటే తినే టయానికి మనకి చూసారు కదండి, ఇగో శనగపప్పు, కాలీఫ్లవరు, బంగాళదుంప అన్నీ కలిపిన కూర అండి. ఇదిగోండి.
అత్తయ్య నా గుడ్డు ఇరక్కొట్టేస్తున్నారు. మీ అబ్బాయి గుడ్డు చూడు ఎంత బాగా పెట్టారు మీరు.
రెండు చోటకి వెళ్ళిపోయినాయి. వేయం కదా నువ్వు పార్టీ కోసం నువ్వేసుండి, నేను ఎరగొడుతున్నానా? ఇదిగోండి కర్రీ తయారండి. చేద్దాం.
మీరు కూడా అండి మా అత్తయ్య చెప్పినట్టు సేమ్ అలాగే చేసి ఎలా వచ్చిందో కొంచెం దయచేసి కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేసి మాకు సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Thank you అండి. Thank you for watching.